Hi friends, welcome to Gunti Nagaraj.
ఒక water bottle
అందరూ బాగున్నారా ఫ్రెండ్స్? ఇప్పుడు మేము కాణిపాకంలో ఉన్నాం. శ్రీ వరసిద్ధి వినాయక వెలసిన క్షేత్రం. ఇక్కడ వినాయకుడు రోజు రోజుకి పెరుగుతూ ఉంటాడంట. ఆ ఆయనకి వేసిన అప్పట్లో తయారు చేసిన నగలు ఇప్పుడు పట్టట్లేదట. అవి కూడా పక్కకే ఉంచారట. అవి కూడా చూద్దాం. తర్వాత ఆ తిరుపతి నుంచి ఒక అరవై కిలోమీటర్లు, టికెట్ వచ్చేసి ఎనభై రూపాయలు ఆ బస్సుకైతే. ఆ పదింటి కాడ నుంచి మూడు గంటల వరకు అన్నదానం పెడతారంట. ఇక్కడ నుంచి పదిహేను కిలోమీటర్ల దూరంలో అర్ధగిరి శ్రీ స్వయంభూగా వెలిసిన శ్రీ ఆంజనేయ స్వామి ఆ టెంపుల్ కూడా ఉందంట. అక్కడ కూడా వెళ్తాం. దాని తర్వాత నెక్స్ట్ తిరుపతి వెళ్తాం రేపు నైట్.
కవర్లో వేసి పైన పేపర్ వేయాలి. అట్లా ఎర్ర కావాలి పూరీలు, మూడు రోజులు ఉండాలా అవసరమైతే పూరీలు.
కవర్లో వేసి పెడదామంటే
కవర్దే అంటే కూకోనేమో.
ఇప్పుడు నిన్న తెచ్చుకున్న పులిహార ఉంది కదా, ఆ పులిహార ఆకలి అవుతుంది. పొద్దున్నే లేచాం, తిరుపతిలోనే బస్ చేసాం, ముంగడుకున్నాం, బస్సు ఎక్కిన కాణిపాకం.
చట్నీ వేసేనా?
ఒక గంట పట్టింది, గంటన్నర పట్టింది గంటన్నర పట్టింది. చట్నీ వద్దులే, బాగుందా వేసుకున్నావరా? ఓకే, గంటన్నర పట్టింది, ఇక్కడికి వచ్చేసాం. ఆ నెక్స్ట్ కూడా ఒక యాత్ర చేద్దాం అనుకుంటున్నాం. అది శ్రీశైలం, తర్వాత అది ఏందా ఇది ఆ బ్రహ్మంగారి మఠం అటేపు ఉన్నాయి కదా, అహోబిలం అంట, యాగంటి అటు వద్దాం అనుకుంటున్నాం.
బ్రహ్మంగారి మఠం, అహోబిలం.
సరే ముందైతే ఇక్కడైతే ఈ ఫుడ్ తింటున్నాం. మా వైపు శ్రీకళ నిమ్మకాయ పులిహోర మస్తు చేస్తుంది. ఎంత పుల్ల పుల్లగా నిమ్మకాయ నిమ్మకాయ ఎంత బాగుంటుందో. మా అమ్మది గాడు రాత్రి తినడు, నైట్ పూట తొమ్మిదింటప్పుడు పన్నెండింటప్పుడు రైలు తినడు, మళ్ళీ తెల్లారం తింటాడు, మళ్ళీ మధ్యాహ్నం అన్నదానం తింటాడు, మళ్ళీ సాయంత్రం టిఫిన్ చేస్తాడు.
దాంట్లో బాగా చట్నీ, చపాతీలలో పూరీలకు బాగుంటది.
టమాటా చట్నీ ఏం కాదు అన్నం తిన్నట్టే ఉంటది. మళ్ళీ ఇప్పుడు ఇప్పుడు తిని అన్నదానం తిన్నట్టురా తింటా తింటాడు అంటాడు వాడు.
ఏం కాదు,
వాడు తింటాడు, మనగాడు వాడు బ్రహ్మాండం.
మీరిద్దరు పెద్ద పనగాళ్ళు.
అబ్బా మా చీర చూడు, మా చీర చూడు ఏమంటుందో. ఫ్రెండ్స్, చాలా మంది రొట్ట చేతితో తింటున్నాం అంటారు.
నేను ఎక్కడ తిన్నా
ఇది రొట్ట చేయి కాదు ఫ్రెండ్స్, కుడి చెయ్యే. కాకపోతే ఫ్రంట్ కెమెరా కాబట్టి అలా అనిపిస్తుంది. చాలా మంది తెలవక కామెంట్లు పెడతా ఉంటారు.
తోడుకుంది కానీ పోయింది అంత అడ్డం పడేసింది.
ఏమైందా పెరుగు చూడాలా
పెరుగు పులిహోరలోకి బాగుంటుందని తోడేసుకుని వచ్చిన. అయితే కవరు అదే డబ్బా అడ్డం పడ్డది.
పెరుగు పెరుగు పాలు పని చేయపోయినవా?
బర్రె తినకపోతే పోయేది.
అన్న పులిహోరలో పులిహోరలోకి పెరుగు బాగుంటది తెలుసా?
ఈసారి నెక్స్ట్ తీసుకొని వస్తుందిలే.
మరి మస్తు ఉంటది.
పెరుగులు అంట, ఉప్పు అంట, మా అన్ని చెప్తారు ఫ్రెండ్స్.
పది రూపాయలు పెట్టి ప్యాకెట్ కొనుక్కుంది నేను దాంట్లో వేసుకొని.
ఇంట్లో ఉన్న అన్ని తేవాల్సి వస్తుంది.
ఎందుకు మా ఇంట్లో ఉన్నాయి కానీ తెచ్చిన, కాకపోతే సగం పోయింది. పాలు ఉన్నాయి, ఎందుకు కొనుక్కోవాలి పాలు ఉండగా అదే అలాగే చేసుకుంటే అయిపోయింది.
ఇంట్లో ఉన్నట్టు ఉంటుందా?
ఇంట్లో ఉన్నట్టు ఉండదు కాబట్టి తెచ్చుకుంది.
ఓర్ని అమ్మ అట్లా రావు.
నెక్స్ట్ సార్ వచ్చినప్పుడు బర్రెని కొనుక్కొస్తా.
మేము ఇంట్లో కూడా ఫుడ్ తింటాం ఫ్రెండ్స్, హోటల్ ఏమంటే తక్కువ, ఎప్పుడు ఒకసారి తింటాం.
చాలా తీసుకొస్తుంది వాళ్ళు.
ఓకే ఫ్రెండ్స్, తినాలి.
నేను తీసుకొస్తా కానీ
బాయ్, నెక్స్ట్ వీడియో చూద్దాం.
ఏమో పేడకాయలు తెచ్చుకుంటా.
బావా.